kala tapaswi మా గురువు గారు, మహా దిగ్దర్శకులు విశ్వనాథ్ గారికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రావటం అన్నది అది మా అందరికీ చాలా సంతోషాన్ని ఇచ్చే అంశం, మరీ గర్వకారణంగా ఉంది.
ఆడియో పెంచు, ఇటు ఆడియో పెంచు.
నాకు వారితో ఉన్న అనుబంధం కేవలం నటుడు దర్శకుడుగానే కాకుండా కుటుంబపరమైనటువంటి అనుబంధం కూడా పెనవేసుకుపోయింది.
ఫ్యాన్ ఆపాలి.
అలాంటి మా విశ్వనాథ్ గారికి ఈ అవార్డు వరించడం అన్నది నిజంగా మాటల్లో చెప్పలేని ఒక అనుభూతికి లోనవుతున్నాను నేను.
ఫ్యాన్ ఆపు, ఫ్యాన్ ఆపు దగ్గరికి ఇంకొంచెం.
ఇది సరే రావాల్సిన సమయంలో వచ్చిందా లేదా అనే దాని మీద మాటలు అనవసరం, ఎందుకంటే ఇది ఎప్పుడో ఆయన వరించి ఉండాల్సింది. బట్ ఏమైనా సరే ఇప్పటికైనా సరే ఆ అవార్డు రావటం, అది ఆయన వరించడం అన్నది అది ఆయనకి ఎంత గర్వకారణమో తెలియదు, కానీ ఆ మా అందరికీ చాలా గర్వకారణంగా ఉంది. అండ్ ఆ అవార్డు మూలంగా విశ్వనాథ్ గారికి అది నిండుదనం చేకూరటం కాదు, ఆయన వరించడం మూలంగా ఆ అవార్డుకే అది నిండుతనం చేకూరిందని చేకూరి చేకూరిందని నేను ఈ సందర్భంగా చెప్పగలను. ఈ శుభ సందర్భంలో వారికి మనస్ఫూర్తిగా నేను నా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే వారి ఆశీస్సులు కోరే ఎప్పటికీ ఆయన మనిషిని, ఆయన చిరంజీవిని. Thank you.